బొమ్మ తీసి బొమ్మ తీసి అంటే ఏ బొమ్మ?
రా టీఏరా రావణుడు చల్లకపోతే.
ఇది ఏం పెట్టినా సరే, ఆ, మరి నా బొమ్మ పెట్టదురా, బొమ్మ తీసారు, బొమ్మ తీసారు.
చెత్తలంజి వాడికి ఎలా మేసేస్తాను చూడండి పందిలాగా.
ఏ బొమ్మ పెట్టావు? బొమ్మ బొమ్మ అంటే ఏ బొమ్మది?
మా బావ అసలు డైటింగ్ ఏం తింట.
బొమ్మ తీసి ఒకటే.
ఈ బాబా డైటింగ్
ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ కోడి చూడండి, కోడి ఇది రామనాయుడు.
కోడిదబ్బా.
బరా నవరా రే రే అమ్మని అమ్మ ఎందుకు
బాబోయ్ అమ్మ బాబోయ్.
సంక్రాంతి అయిపోయింది ఇక్కడ.
ఇక్కడే సంక్రాంతి. ఓడి అమ్మ సాయిబు బాబు, సాయిబుది మంచి ప్రోగ్రాం ఉంది, మంచి పార్టీ ఇస్తాను అన్నాడు. మొత్తం అందరు కలిపి సంక్రాంతి తర్వాత.
ఈ రెండే నా జీవితం ఇలాగ అయిపోవడానికి కారణాలు. చూసావా నవ్వు, ఇగో ఈ నవ్వు చూడు, ఈ సంసారం ఈ నవ్వు చూడు. అది
వీడిని బాగు చేయడానికి కారణం మా రెండు చేతులే.
బాబు మీ చేతులుగా అన్నారా బాబు.
బంగులు బంగులో చికెను.
ఈ వన్ టూ రావట్లేదన్నా.
చూద్దాం, ఇది అయిపోతే అదే పన్నీర్ ఉంది, అది కంప్లీట్ చేయాలి. వేస్ట్ చేయకూడదు, అన్ని తీయాలి.
ఆ చివరన ఒకడు ఉన్నాడు చూసారా, ఈడు. ఇగో అరే ఒక్కసారి చూడు గణేష్, గణేష్ ఇగో ఈ ఎదవ వల్లే మొత్తం నా జీవితం నాశనం అయిపోయింది. ఈడే ఆడుకు తోడుగో ఈ ఎదవ నెంబర్ వన్ చూడు అసలు ముసు ముసు నవ్వులు ఆడునా. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరే సంకనాగిచ్చింది నన్ను ఒకటయ్యి.
చివరి ఉన్నాడు పెద్ద మొన్నవాడా
ఈడు ఇన్నోసెంట్ బాయ్. ఇక ఈ రాజనీపం చూడండి ఎంత అందంగా ఉన్నాడు.
అరే ఇది రేవి వేస్తావేట్రా? అయ్యి ఇందులో రేవి వేస్తావా?
దాంట్లో మిక్చర్ బాగుంది.
ఇగో ఈడు సైలెంట్ కిల్లర్. ఇగో ఈడు ఈ ఎదవ సైలెంట్ కిల్లర్ నెంబర్ వన్.
ఎలా పోతుందండి మళ్ళీ
మొత్తం లాస్ట్
నేను ఇలా అవ్వడానికి కారణం వీళ్ళిద్దరే. ఇగో ఈడు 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 బావ, ఈడు బామ్మరిది, ఇద్దరు కూడా నా జీవితాన్ని సంకనం నాకించారు వీళ్ళిద్దరు. చూడండి కొత్తగా
మొగుడు సురేష్ కూడా ఎవరు రావాలి? చైతన్య కూడా వస్తాను కదా.
ఇగో ఇలాగ వేసి వేసే నా జీవితం ఇలాగైపోయింది. స్టార్ట్ అయిందా?
సెల్ఫీ కూడా.